ఫ్రెండ్స్, ఈ వ్యక్తి తన కూతురు బాత్రూమ్ డోర్ లో చిన్న హోల్ ని వేసి ప్రతిరోజు తన కూతురు స్నానం చేసేది చూస్తూ ఉంటాడు. ఇంకా ఒక రోజు ఈ అమ్మాయికి కరెక్ట్ గా 18 సంవత్సరాలు నిండేసరికి కొత్త బట్టలను తీసుకొని వచ్చి ఈ అమ్మాయికి ఇస్తాడు. అండ్ ఈ అమ్మాయి నాన్న ఎవరిదైనా పెళ్లి జరుగుతుందా అని అడుగుతుంది. ఇంకా ఈ వ్యక్తి ఇప్పటి నుండి నువ్వు నన్ను నాన్న అని పిలవకు, నేను నీ భర్తని అంటాడు. ఇంకా అది విని ఈ అమ్మాయి ఆశ్చర్యపోతుంది అండ్ అంటుంది, నేను నీ కూతుర్ని కదా అంటుంది. అది విని కోపంలో ఈ వ్యక్తి నేను నిన్ను 18 సంవత్సరాల వరకు ఎందుకు పోషించానంటే నువ్వు నా భార్య అవ్వడం కోసం అంటాడు. ఇంకా ఈ అమ్మాయిని గట్టిగా పట్టుకుంటాడు. నిజానికి ఈ వ్యక్తి తన నాన్న కాదు, తన అమ్మ రెండో భర్త. 20 సంవత్సరాల క్రితం ఈ అమ్మాయి అసలైన తండ్రి పేకాటలో పూర్తిగా మునిగిపోతాడు. అందుకే కొంతమంది గుండాలను తీసుకుని వచ్చి తన భార్యని రేప్ చేయించబోతాడు. అండ్ అప్పుడే తన కూతురు అక్కడికి వస్తుంది. అండ్ వీళ్ళ అమ్మ మీద అటాక్ అయ్యే చూసి వెళ్ళి వీళ్ళని ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ గుండాలు ఈ అమ్మాయిని వెనక్కి నెట్టేస్తారు. భయపడి ఈ అమ్మాయి ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఈ అమ్మాయి తన కూతుర్ని కాపాడడం కోసం ఒక సీజర్ ని తీసుకొని ఈ వ్యక్తి మీద అటాక్ చేస్తుంది. ఇంకా వాళ్ళ కూతుర్ని తీసుకొని అడవి లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ఈ అమ్మాయి చాలా అలిసిపోయి ఉంటుంది అండ్ పరిగెత్తలేకపోతుంది. అండ్ అప్పుడే అక్కడికి కొంతమంది గుండాలు వస్తూ ఉంటారు. అందుకే వీళ్ళమ్మ తన కూతుర్ని ఒక సైకిల్ లోపల దాచిపెట్టేసి ధ్యాసని తన వైపు మళ్ళిస్తుంది. తిరిగి వాళ్ళ అమ్మ తన కూతురు దగ్గరికి వస్తే తన కూతురికి ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి తన కూతురు అక్కడ ఉండదు, కనిపించకుండా పోతుంది.